నా ప్రెగ్నెన్సీ కంటే ముందు నేను బాగా వెయిట్ ఉన్నా, సెవెంటీ వన్ కేజెస్ ఉన్నా. తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యే ముందుకే వెయిట్ తగ్గాలని చెప్పి పదహారు కేజీలు వెయిట్ తగ్గాను. ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బేబీకి ఇబ్బంది కాకుండా అన్ని రకాల ఫుడ్స్ తినచ్చు, హెల్తీగా బేబీ అనేది పెరుగుతుంది అని. ఇంకోటి ఏంటంటే నేను బాగా వెయిట్ గెయిన్ అయ్యా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు. అంటే నేను ముందు ఎంత లాస్ అయ్యానో అంత వెయిట్ అయ్యాను. అప్పుడు కూడా నేను బాధపడలేదు, ఎందుకంటే నా బేబీ కోసమే నేను ఎంతో ఇష్టంగా తగ్గాను, ఇష్టంగా పెరిగాను కూడా. ఇప్పుడు కూడా ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ హెయిర్ ఫాల్ అనేది ప్రతి ఒక్క ఉమెన్కి కామనే కదా, నాకు కూడా స్టార్ట్ అయింది హెయిర్ ఫాల్. నేను చాలాసార్లు గమనించాను, చేతి వేళ్ళకి, కాళ్ళకి, నెక్ దగ్గర అట్లా చుట్టుకొని ఉండడం హెయిర్. నాది లాంగ్ హెయిర్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ చుట్టుకున్నట్టు కొంచెం సేఫ్టీగా ఉండడం మంచిది కదా అని చెప్పేసి కట్ చేశాను. ఏముంది, హెయిర్ మళ్ళీ రీగ్రోత్ అవుతుంది, బేబీ సేఫ్టీ అనేది ముఖ్యము.
నానా, జుట్టు నీకోసం కట్ చేసింది అమ్మ.
ఎంతైనా ఆ క్యూట్ ఫేసు, ఇన్నోసెంట్ స్మైల్ చూస్తే అసలు ఎంత సాక్రిఫైస్ చేసినా వీళ్ళ కోసం సరిపోదనిపిస్తుంది. అంత ముద్దు ముద్దుగా చేస్తుంటారు అన్నీ. సో మీరేమంటారు?